కుటుంబం పెద్దది, దారి చిన్నది. కుటుంబం పెద్దది, కానీ మా గమ్యం చాలా పెద్దది. మా గమ్యం ఏంటంటే, అన్న పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటారు, వచ్చే పదిహేను సంవత్సరాలు ఈ కూటమి అధికారంలో ఉండి తీరాలి. అంటే దైవ కార్యక్రమానికి వచ్చారు, రాజకీయాలు మాట్లాడుతున్నారు ఏంటని అది అనుకోవద్దు. అమ్మ ఆశీస్సులు ఎవరిపైన ఉండాలి? ఈ నగరం పైన ఉండాలి, ప్రజల పైన ఉండాలి, ఈ రాష్ట్రం పైన ఉండాలి. అవి ఉండాలి అంటే పరిపాలించే వారికి ఒక దక్షత ఉండాలి, ఒక అవగాహన ఉండాలి, ప్రజలకి మేలు చేయాలన్న ఒక ఆలోచన ఉండాలి. కాబట్టి పాలకులు కూడా చాలా ముఖ్యం. ఆ మంచి పాలన, ఆ మంచి సుపరిపాలన ఈరోజు కూటమి అందిస్తా ఉంది. మీ అందరి యొక్క సహకారంతో అందిస్తా ఉన్నాం. ఈ వార్డుకి చాలా ప్రత్యేకత ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం అంతా కూడా ఒక గాలి ఒక గాలి వీస్తా ఉన్న ఈ నగరం ఆనాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆదిరెడ్డి భవానీ నా భార్యను మీరు నెగ్గించున్నారు. అప్పుడు కూడా ఈ వార్డు ఈ వార్డు మెజారిటీ ఇచ్చున్నారు, ఈ ప్రాంతాలన్నీ మెజారిటీలు ఇచ్చున్నారు. కానీ మొన్నటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి తుఫాను కలిసింది, జనసేన అనే ఒక తుఫాను కలిసింది. దానితో పాటు ఈ దేశాన్ని ఒక అగ్రగామి దేశంగా, ప్రపంచంలోనే భారతీయులందరూ గర్వపడే విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న మన నాయకుడు ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీజేపీ కలయికతో మరింత ముందుకు వెళ్తా ఉన్నాం. మీ అందరి యొక్క సహకారాన్ని అభ్యర్థిస్తా ఉన్నాం. కష్టపడి గత ఐదు సంవత్సరాలు కోల్పోయి నష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మీ సహకారం కావాలి. మీరందరూ కూడా మద్దతు ఇవ్వండి. మీ చేసే కార్యక్రమాన్ని మీరందరూ కూడా చూడండి, ఆశీర్వదించండి. ఎక్కడైనా తప్పులు చేస్తే ప్రశ్నించండి, మమ్మల్ని సరిచేయండి. మేము సరిచేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. గత మాదిరిగా తప్పులు చేస్తే మీరు అడిగితే కేసులు కట్టడాలో భయపెట్టడాలో ఉండదు. ఇది కూటమి ప్రభుత్వం, ప్రజాస్వామ్యం ఉండాలి. మీరు తెలియజేయండి, మమ్మల్ని మంచిగా నడిపించండి. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు కూడా రాజమహేంద్రవరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తూ మరి ఇక్కడికి.